నమస్కారం. విభజన రాజకీయాలు ఎంతవరకు తెస్తాయంటే ఆనాటి బ్రిటిష్ కాలం నుంచి మొదలుకొని ఇవాళ ఆధునిక భారతదేశంలో కూడా ఇవాళ విభజన రాజకీయాలు నడుస్తున్నాయి. చిలికి చిలికి గాలివానంగా మారినట్లు, లేకపోతే ఏదో ఉపద్రవాన్ని ఇంకో ఉపద్రవంగా మార్చినట్టు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ ఇద్దరు ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఒకరేమో కాంగ్రెస్ పక్షాన ఉన్నారు, ఒకరేమో బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు. ఇద్దరి మాటల తూటాలు ఎక్కడికి దారితీసినాయి అంటే తొందరపడితే ఇవాళ ప్రాంతీయ విభేదాలు మళ్ళొక్కసారి పదేళ్ల తర్వాత సెట్లర్లు, నాన్ సెట్లర్లు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాదులు, తెలంగాణ వాళ్ళు, తెలంగాణ పౌరుషము, ఇవన్నీ చూ ఇవన్నీ మాటలు ముందుకు వస్తున్నాయి. సరిగ్గా ఉద్యమకాలంలో ఏం జరిగినా కూడా చాలామంది ఉద్యమకాలంలో భయపడ్డారు కూడా. మేమందరం బయటకు వెళ్ళాల్సి వస్తుందేమో, మమ్మల్ని వెళ్ళగొడతారేమో అని కొందరు. సెట్లర్ అనే పదం నాకు ఇష్టం ఉండదు కనుక ఆ ఉదాహరణ ఒకటి చెప్తాను నేను. మా భయపడ్డారు. సెట్లర్ అనే పదం ఆనాడు ఈనాడు వాడొద్దు అంటున్నాను నేను. ఒకనాడు ఏ ఊరైనా సరే, ఏ పట్టణమైనా, ఏ నగరమైనా అభివృద్ధి చెందిందంటే బయట నుంచి రాకుండా అభివృద్ధి చెందదు. ఒకనాడు హైదరాబాదు చిన్న చిన్న పట్టణం, పట్టణం నుంచి భాగ్యనగరం నుంచి ఇవాళ హైదరాబాద్గా మారి నిజమైన భాగ్యనగరంగా మారింది. దేశానికి తలమానికంగా ఉన్నది. ఇవాళ అత్యంత వేగంగా పెరుగుతున్న నగరంగా, ఆక్టోపస్ లాగా ఎటు పడితే అటు విస్తరించే అవకాశం ఉన్న నగరంగా, ఇవాళ పారిశ్రామికంగా, సాఫ్ట్వేర్ పరంగా అన్ని రకాలుగా, అన్ని భాషలు ఇండియా మొత్తం, ఇక్కడ భారతదేశం మొత్తం హైదరాబాద్లో ఉన్నదన్నట్టు ఎదుగుతుంటే దానికి కారణం ఏంటంటే ఎప్పుడు కూడా వలసలు అభివృద్ధిని చేస్తాయి. బిల్ క్లింటన్ నేనన్నమాట కాదు, అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఏమన్నాడంటే, వలస వచ్చిన వాడు ఎప్పుడు కూడా నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, నేను అభివృద్ధి చెందాలి, ఇంక నా సమాజాన్ని అభివృద్ధి చెందాలని చేయాలని వస్తారు కనుక వలసలు ఎప్పుడు అభివృద్ధిని పెంచుతాయి అని అన్నాడు. అది జరిగింది కూడా నిజంగానే. ఎక్కడి వాళ్ళు అక్కడనే ఆగిపోతే, అంతెందుకు నీళ్లు కనుక ఆగిపోతే మురికి కాలువగా మారిపోతాయి, నీళ్లు పారితే సెలయేరుగా ఉంటాయి. ఇది అంతే. భారత జన జీవితంలో మొదలు నగరాలు పట్టణాలు ఏర్పడక ముందు ఆ జనావాసాలన్నీ ఆ నదులు, చిన్న చిన్న ఒర్రెలు, వాగుల పక్కన ఏర్పడ్డాయి. ఆ తర్వాత అవే పెద్ద నగరాలుగా మారినాయి. ఇవాళ చూడండి, పెద్ద పెద్ద నగరాలన్నీ ఏదైనా నది పక్కన వాగు పక్కన ఉంటాయి, చూస్తున్నాం మనం. కనుక అట్లా చూసుకుంటే హైదరాబాదు నగరం ఏదైతే ఉందో అభివృద్ధి చెందిన క్రమంలో ఇవాళ ఈ అభివృద్ధిలో అందరూ భాగస్వాములే, ఎవరు సెట్లర్లు అనే మాట కాదు. దానికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. నేను లోక్సత్తా ఉద్యమ సంస్థలో పనిచేస్తున్నప్పుడు వారు ఉన్నారు కనుక వారి పేరే చేస్తున్నాను. సరోజాదేవి గారు ఒక ఆమె ఉండేది. సార్ రామ్మోహన్ రావు గారు తెలంగాణ వస్తే మేము మమ్మల్ని బయటకు పంపిస్తారేమో అన్నాడు, భయం ఆందోళన వ్యక్తం చేసి. ఎందుకమ్మంటే మేము సెటిలర్లం కదా అన్నది. ఆ మాట మీరు అనొద్దమ్మా, సెటిలర్ అనే పదం వస్తే మీరు ఎప్పుడు వచ్చారు హైదరాబాద్కు అని అడిగాను నేను. అమ్మ నాకు పెళ్ళి అయిన కొత్తలో, పెళ్ళి ఎన్ని రోజులు అయింది? అప్పటికి నలభై ఏళ్ళు అయింది పెళ్ళి అయిపోయి. అప్పటికి ఇప్పుడు నేను చెప్పేది పదిహేను ఏళ్ళ సంగతి, అంటే యాభై ఐదేళ్ళు అయిపోయింది ఇప్పటికి, అర్ధ శతాబ్ద అర్ధ దశ శతాబ్దం దాటింది. అప్పుడు ఆమె నలభై ఏళ్ళ వయసు, అప్పుడు ఎంత వయసు ఉంది? పదహారు ఏళ్ళ వయసు నాకు. మా ఆయనతో కలిసి ఇక్కడ ఉద్యోగానికి వచ్చాము, ఆయన వచ్చాడు, నేను కూడా ఇక్కడికి వచ్చేసాను. పోనీ మీరు రాజమండ్రిలో ఏమైనా ఆస్తుందా? ఏమీ లేదు సార్, అక్కడ ఎవరు బంధువులు కూడా ఎప్పుడు పాత బంధువులు చనిపోయారు, అంత ఇక్కడే ఉన్నారు బంధువులు అందరూ.
మరి నువ్వే సెటిలర్ అయితే నేను అంతకుముందే రెండేళ్ల క్రితం వచ్చే అంత ఆమెతో మాట్లాడుతున్న క్రమంలో రెండేళ్ల క్రితం వచ్చి హైదరాబాద్లో చింతల బస్తీలో ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నా. నాకు ఆ సొంత ఇల్లు కూడా లేదు. నేను ప్రజ్ఞాపూర్ నుంచి పోయినా. సెటిలర్ అనే పదం వస్తే నువ్వు ఎట్లా సెటిలర్, నేను కూడా సెటిలర్ అయినానమ్మా. నేను ఎక్కడి నుంచి వచ్చిన సమస్య కాదు. హైదరాబాద్కు పది కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన సెటిలర్నే, ఐదు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన సెటిలర్ కదా సెటిలర్ అనే మాట వస్తే. కనుక భయం అక్కర్లేదు, ఎవరు ఎవరిని వెళ్ళగొట్టరు. ఇది రాజకీయ అధికారం కోసం సాగుతున్న పోరాటము. నీళ్ల కోసం, నిధుల కోసం, మన నియామకాల కోసం, నీళ్లు నిధులు నియామకాల కోసం జరుగుతున్న ఉద్యమం. రాజకీయ పోరాటంలో రాజకీయ నాయకులు, వలస ఎవరా ఆ పెత్తందారులు ఈ రాజకీయాన్ని వాడుకొని యాభై ఆరు నుంచి ఇప్పటిదాకా అన్యాయం జరిగింది. అంతకుముందు కలవడానికి ఇష్టపడని రాష్ట్రంలో కలిపారు ఆంధ్రప్రదేశ్లో. అదే ఉద్యమం కానీ ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళని వెళ్ళగొట్టే ఉద్యమం కాదు అని ఆమె భరోసా ఇచ్చారు. భరోసా ఇవ్వాల్సిన నేను కూడా అంతే అన్నాను. నేను కూడా సెటిలర్నే. సెటిలర్ అనే మాట వస్తే అప్పటి నుంచి సెటిలర్ అనే పదం లోక్సత్తాలో మేము వినిపించే ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే పదం ముందుకు వస్తుంది. ఎందుకు వస్తున్నది? రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఉద్యమ సమయంలో చాలాసార్లు ఇటుపక్క అటుపక్క మాటలు తూడా తూడాలు పేలినాయి. ఇవాళ కౌశిక్ రెడ్డి గాంధీ మధ్యన ఏవైతే మాటలు తూటాలు ఉన్నాయో అవన్నీ ఆనాడు వినిపించినాయి కూడా. ఇటుపక్క అటుపక్క రెండు చేతులు కలిస్తేనే చప్పటైతుంది, ఒక్క చేతితో ఊపితే చప్పటి కాదు, రెండు చేతులు కలిస్తేనే చప్పటైతుంది. కనుక అట్లాంటి చప్పట్లు వినిపించినాయి. లగడపాటీలు జగడపాటీలు అందరు పోయిండ్రు వచ్చిండ్రు. కేసీఆర్ గారు కూడా మాట్లాడారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనకు మంచి మాట ఏమన్నారంటే, ఇప్పుడు తెలంగాణ వచ్చింది, ఆనాడు తెలంగాణ కోసం బొంత పురుగునైనా ముద్దించుకుంటాను తప్ప నేను అన్యాయం చేయను అన్నారు. ఆనాటి నుంచి హైదరాబాద్లో కాదు తెలంగాణ వ్యాప్తంగా ఎవరున్నా అందరూ తెలంగాణీయులే, తెలంగాణ రాష్ట్ర పౌరులుగా భావిస్తున్నాను అని చెప్పి పౌరసత్వం రెండు లేదు, మనకి ఇండియా పౌరసత్వం ఒకటే ఉంటుంది. ఒక జమ్మూ కాశ్మీర్ ఆనాడు లేకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ పోయినాక అక్కడ కూడా ఉండొచ్చు మనం, అందుకనే ఎవరైనా ఉండొచ్చు అన్నాడు. అప్పటి నుంచి మీ కాలికి ముళ్ళిరిగితే నేను పంటితో తీస్తాను అని చెప్పి కూడా అన్నారు. అట్లాగే ఈ పదేళ్ళు ఎక్కడా కూడా విద్వేషాలు చెలరేగాయి. కానీ వ్యక్తిగత స్వార్థాలు పెరిగి వాళ్ళకి పాడి కౌశిక్ రెడ్డి ఓ మాట, దాని గురించి మాట్లాడుకున్నాం కనుక మరొక దాని గురించి వివరించబోను. ఇటు పక్కన అరికెపూడి గాంధీ ఒక మాట, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రాజ్యం చేస్తావా, నా ఇంటి మీద దాడి చేస్తావా అని పాడి కౌశిక్ రెడ్డి అంటే, ఇటు పక్కన నువ్వు కరీంనగర్ నుంచి ఎందుకు వచ్చావురా అని ఈయన అనడం, వీటితోనే అసలు పోయింది. ఇప్పుడు ఏమైందంటే ఇది సెంటిమెంటు, అంటే సెటిల్ సెటిలర్లు ఆంధ్ర వాళ్ళు వెళ్ళగొడతామనే సెటిల్ సెంటిమెంట్కి వచ్చేసింది. దీన్ని కూడా కొంత ఆంధ్ర మీడియా సంస్థలు కూడా దీన్ని పెద్ద చేసి పెడుతున్నారు. నేనేమంటున్నాను, నాకు విజ్ఞప్తి ఏంటంటే ఈ మీడియా సంస్థలు కూడా దీన్ని ఇద్దరు వ్యక్తుల మధ్య పంచాయతీగా చూడండి. ఆ ఇద్దరు వ్యక్తులు అంటే మొత్తం దేశమంతా మారిపోదు. ఆ ఇద్దరు వ్యక్తులు అంటే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా దీన్ని సెటిలర్లు పోవాలో సెటిలర్లు ఉండాలో ఆంధ్ర తెలంగాణ అనే మాట మాట్లాడరు. కనుక ఆ ఇద్దరు వ్యక్తుల మాటలను మొత్తం సమాజానికి అంటగట్టి ఆంధ్ర వాళ్ళని ఏమంటే మొత్తం ఆంధ్ర ప్రజలు రెచ్చగొట్టి, తెలంగాణ వాళ్ళని ఏమంటే తెలంగాణ ప్రజలు రెచ్చగొట్టి, అది బేల విష కవిత విషయంలో అదే తెలంగాణ ఆత్మగౌరవం నశించిందంటే కవి కవిత తాను జైలుకు పోతే ఎట్లా సాధ్యమవుతుంది, ఎట్లా అవుతుంది? కాదు తప్పు కదా. అందుకనే దీన్ని ప్రజల మధ్య పంచాయతీగా మార్చకుండా ఉండాలంటే చేయాల్సిన పని ఏమిటంటే దీన్ని ప్రజల మధ్య పంచాయతీగా మార్చొద్దు. మార్చకుండా ఉండాలంటే ఆ ఇద్దరు వ్యక్తులను ఓ రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ఏ సస్పెండ్ చేయాలి. బీఆర్ఎస్ సభ్యులు అనుకుంటున్నారు కదా, సస్పెండ్ చేస్తే లొల్లే పోతుంది. రెండవది కంట్రోల్ చేయాలి. మూడవది వివరణ ఇవ్వాలి. పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వివరణ ఇవ్వాలి. మొదటిసారి భయపడ్డ వాళ్ళు రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి గెలిపి టీఆర్ అప్పుడు టీఆర్ఎస్ని గెలిపించకుండా టీడీపీని గెలిపించారు. తర్వాత వాళ్ళందరూ బీఆర్ఎస్ టీఆర్ఎస్లు చేరిండ్రు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హైదరాబాద్లో మంచి మెజార్టీతో అదే వ్యక్తులు ఎవరైతే పార్టీ ఫిరాయించిన వ్యక్తులు వాళ్ళందరూ మళ్ళీ టీఆర్ఎస్ తరఫున గెలిచిండ్రు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా పదహారు మంది హైదరాబాద్లో మొత్తం ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో పదహారు మంది బీఆర్ఎస్కి గెలిచారు. ఏడుగురు ఎంఐఎం, ఒక బీజేపీ పోతే మిగతాది ఏం లేదు కదా. హైదరాబాద్లో కాంగ్రెస్ స్థానమే లేదు. ఇటువంటి పరిస్థితులలో ఈ మొత్తం ఎపిసోడ్ నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి అని ఒక అపవాదం వస్తున్నది. ఇటు టీఆర్ఎస్ వాళ్ళు మేము సమర్థిస్తలేరు, విమర్శిస్తలేరు. ఇటు పక్కన తెలంగాణ సెంటిమెంట్ను మళ్ళీ రెచ్చగొట్టుకుంటే మనకు లాభం అని టీఆర్ఎస్ వాళ్ళు ఆలోచిస్తున్నట్టు, రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఈ సెట్లర్ల ఓటు, ఆ పదం అనడానికి నాకు ఇష్టం అవుతలేదు, సంపాదించుకుంటే మరి కావాలంటే ఈ విద్వేషాలు రెచ్చగొట్టాలని ఇటు పక్క కాంగ్రెసు, టీఆర్ఎస్, బీఆర్ఎస్ రాజకీయాల్లో ప్రజలు నలిగిపోవద్దు, ప్రజలు దీన్ని పాటించొద్దు. ఇప్పటికైనా సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోవాలి. ఎక్కడా కూడా లేని ఈ సెంటిమెంట్ను మళ్ళీ రా రాజేయడానికి రాజకీయ ఓట్ల ఓటు బ్యాంక్ రాజకీయాలు కారణమవుతున్నాయి కనుక ఈ పార్టీల వలలో పడొద్దని అటు మీడియా సంస్థలు కూడా దీన్ని రెచ్చగొట్టద్దని చెప్తూ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.